అదంతా మర్చిపోమ్మా ఇప్పుడు నాకు బుద్ధి వచ్చింది కదా అంతేకాదు నా బాధ్యత కూడా తెలిసి వచ్చింది అందుకే నేను ఒక ఇంటి దాన్ని చేసి నా బాధ్యత అనుకుంటున్నాను ఇదిగో ఆ అబ్బాయి పేరు బోసు చాలా బుద్ధిమంతుడు ఆ తండ్రి గనక నువ్వు పెళ్లి చేసుకున్నావు అంటే మనకి యాభై లక్షల రూపాయలు ఆస్తి కలిసి వస్తుంది ఇంత కూర్చొని వివరంగా చెప్తాను ఇంత జరిగినా నీ పాడుబుద్ధి మారలేదు చూడండి మీరెవరో నాకు తెలీదు డబ్బు కోసం ఆశపడి నేను మిమ్మల్ని చేసుకోలేను ఇది వరకే నేను ఒక అతన్ని ప్రేమించాను అతన్నే పెళ్లి చేసుకుంటాను మా నాన్న మాటలు వింటే మీరు నాశనం అయిపోతారు నీ సంతానం తిరణాలలో జేబులు కొట్టేవాళ్ళు బ్లాక్ మార్కెట్ లో టిక్కెట్ అమ్ముకున్న వాళ్ళు అయ్యి ఉంటారు అనుకున్నాను కానీ మీ అమ్మాయి తప్ప పుట్టింది ఇప్పుడు ఏం చేత నువ్వు ఇంకో పిల్లలు పెళ్లి చేసుకోవడమే గానీ ఈ మీ సంతకం మీరు మళ్ళీ ఇదేంటి నువ్వు చేసుకునేది నా కూతురిని కాదుగా రేపు నీ కొడుకు పుడితే ఆడికి వచ్చే యాభై లక్షల ఆస్తిలో సగం నువ్వు నాకు బాక ఉన్నావని ఇందులో రాశా నువ్వు ఇలాంటి క్షుద్ర విద్య ఏదైనా చేస్తావని నాకు ముందే తెలుసు ఈ నేను చింపేస్తే ఏం ఈ రహస్యం ఇటు మీ అన్నదమ్ములకి అటు ధర్మరావు పిల్లలకి చెప్పేస్తాను ఆస్తి మొత్తం అడుగుట్టేస్తాను ఇంకా రవీశ్రాలు కూడా కాని పిల్లని బలాత్కారం చేశాడు అన్ని మీద ఒక బలమైన కేసు పెట్టించి నిన్ను జైలుకి పంపించేస్తాను మరి అదే కుక్క బుద్ధి అంటే ఆరేళ్లు జైల్లో ఉన్నా నీకు ఇంకా అంకర్ పోలేదు నాలాంటి తెలివైన వారు జైలు శిక్ష అనుభవిస్తే మరింత ప్రపంచ జ్ఞానం గడిస్తాడయ్యా చంద్రగా సరే యాభై లక్షలు నాకు వచ్చినప్పుడు కదా నీకు పాతిక లక్షలు ఇవ్వాల్సింది ఒక కాదు దగ్గర పెట్టుకో పెళ్లి ప్రయత్నాలు చేసుకో డాడీ ముందు వాళ్ళు కాయని చదువుకుంటే తర్వాత మన కాయని ఎప్పుడైనా వేసుకోవచ్చు కరెక్ట్ అయిపోయాం అబ్బా పాడుతే డాడీ నీ బోర్డు సలహా వల్లే దెబ్బతిన్నాం రోడ్ల మీద లేవా పెద్ద సంపాదించాలండి టైం వస్తే అబ్బాయికి ఉద్యోగం వస్తుంది తను సంపాదిస్తాడు నువ్వు రా బాబు కాఫీ ఇస్తాను వాళ్ళే చెప్పావుతురా ఈనా తిరిగాడుగా రెండేళ్ళు దుమ్మే ఎప్పుడు లేని తాళం కొనుక్కు చేస్తున్నావు ప్రేమ ఈ రోజుల్లో ప్రేమలకు లేఖలు ఎక్కడ ఉన్నాయి కాగితం పడవలు చేసుకుంటారని లోపల పెట్టి దాచు ఇది ఉదయా వదయా వదయా వదరా వదనా ఏమిటయ్యా ఆ మధ్య అమలాపురం సంబంధం ఒకటి తీసుకొచ్చా గుర్తుందా ఆ పిల్ల నచ్చలేదని తిరగొట్టావుగా పెద్ద అప్పుడు కొట్టాననుకో ఆ తర్వాత ఆలోచించగా చించగా చించగా ఆ పిల్లే నాకు నచ్చినట్టు అనిపించింది పైగా నువ్వు తీసుకొచ్చిన సంబంధం చేసుకోపోతే ఏం బాగుంటుంది చాలా సంతోషం ఆ అమ్మాయికి అప్పుడే ఐఏఎస్ ఆఫీసర్ తో పెళ్లి అయిపోయింది మన సంబంధం తప్పిపోయినందుకు ఎంత సంతోషించారు ఆ అమ్మాయికి ఇప్పుడు కవళ్ళు ఇద్దరు మగ పిల్లలేనంట మగ పిల్ల వదినా ఆవకాయ బట్రా ఆమ్లెట్ లోకి ఆవకాయ ఏంట్రా రథమ తెస్తుంది నువ్వు మరి ఎవరు కైండ్ ఇన్ఫర్మేషన్ రాజా అసలు టేస్ట్ అనేది ఆరోగ్య సూత్రాల మీద ఆధారపడి ఉంటుందని స్విట్జర్లాండ్ కి చెందిన డాక్టర్ వాడు మ్యారీస్ మెకిన్స్ అన్నాడు టోటల్ ఆరోగ్య సూత్రాలు పద్దెనిమిది మీరు ఎక్కువ రాపండి ఎవరు టేస్ట్ వాడేది మీరు ఉప్మాన బెల్లం ఎంచుకోటల్లా అది కదా చూసావా ఎలా ఉంది డ్రెస్ అదేమిటి బాను కట్టన్ కోసం కొన్న గుడ్డని ఇలా గౌన్ కుట్టించా ఇది డైనింగ్ డ్రెస్ వదినా ఒకవేళ సడన్ గా అమెరికా వెళ్ళాను అనుకో ఈ డ్రెస్ లేకపోతే ఇన్సల్ట్ అయిపోతానని మా ఫ్రెండ్ రాజలక్ష్మి లెటర్ లో రాసింది వదినా ఇంక ఈ కొంపెనీ దేవుడే రక్షించాలి ముందు నా అలమరకు తాడమై నా ప్యాంట్ లూ ఏం ఏమో పుడుస్తాం అమెరికా వెళ్తే ఫోర్త్ అందుకని ప్రాక్టీస్ చేస్తున్నాను అందరికీ నమస్కారం చాలా కాలానికి మా ఇల్లు కనిపించింది ఏదైనా ఉద్యోగులు చేయలేవా అబ్బే లేదండి ఇంకా లేదా లక్షణాలు లేనంత మాత్రాన పురుషుడు కాకుండా పోతాడా అవి వద్దండి ఇప్పుడే హోటల్ తినొస్తున్నా ఏంటి భాను అమెరికా ప్రాక్టీసా మైండ్ యోర్ ఓన్ బిజినెస్ బిజినెస్ చేద్దామనే ఉంది కానీ బ్యాంక్ వాడు ఎవడు అప్పు ఇవ్వట భాను బాను బోసు పుట్టగొడుగులు వాటి పుట్టి గురించి చెప్తుంటే మొన్న మీ అన్నయ్య అర్థం కరంగా వెళ్లిపోయాడు ఆ మిగతాది కూడా చెప్పాలి రేపు చెబుతానండి బాను భాను భాను బాను భాను భాను బాను నా మాట విన్నామంటే హౌ టు గో టు అమెరికా అని చెప్తాను నీ మాట వింటే అమెరికా కాదు అండమాన్ జైలుకు వెళ్తా నేను చెప్పేది జోక్ కాదు బాను సీరియా నన్ను నమ్ము నిన్ను అమెరికా పంపిస్తాను ఎలా ఇక్కడ చెప్తానండి ఫ్యామిలీ వాళ్ళకి ఏమిటి సంగతి చెప్పు కనుక మనం వెంటనే పెళ్లి చేసుకుని ఒక మగ పిల్లాన్ని కంటే ఆ యాభై లక్షలు మనకే వస్తాయి అందులో సగం తీసుకుని నువ్వు అమెరికా వెళ్ళిపో నీ ప్లాన్ బానే ఉంది కానీ నువ్వంటే నాకు అసహ్యం కదా పెళ్ళలా చేసుకోను పిల్లాడేలా కన్ను పిల్లల్ని ఎలా కనాలో నాకు బాగా తెలుసు చెప్పనా అయినా ఈ రహస్యం ఇప్పుడు నాకు తెలిసింది కనుక నాకు నచ్చిన వాడిని చేసుకుని పిల్లాడిని కంటే నువ్వేం చేయగలవు చాలా చేయగలను మిస్ అమెరికా నీకంటే ముందు పెళ్లి చేసుకుని మగ పిల్లాడిని కనగలను ఈ విషయం చెబితే మీ రాజుబాబు అన్నయ్యా మా ఆంజనేయులు మనకంటే ముందు మగ మగపిల్లాన్ని కనగలరు అసలు ఇవన్నీ ఎందుకు ఈ డబ్బు లేనంత మాత్రాన నాకు వచ్చే నష్టం ఏమీ లేదు